జై శ్రీరామ్, హరహర మహాదేవ. ఈరోజు మనం దక్షిణ కాశీగా పేరొందినటువంటి పరమ పవిత్రమైనటువంటి క్షేత్రం పుష్పగిరిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. అయితే ఈ పుష్పగిరి కడప మహానగరానికి 15 కిలోమీటర్ల దూరంలో కొల్లూరు మండలంలో ఉంది. ఇక్కడ చాలా ఆలయాలు ఉన్నాయి. మనకు కనిపిస్తున్న ఈ కొండ చూసారా? ఈ కొండంతా ఒకప్పుడు కొలంలో ఉండేది, అంటే చెరువు సరస్సులా ఉండేదట. ఇక్కడికి దగ్గరలోనే శ్రీ చెన్నకేశవ స్వామి వారు, రాజ్యలక్ష్మి అమ్మవారు, అలాగే సంతాన మల్లికార్జున స్వామి వారు పార్వతీ సమేతంగా ఇక్కడ ఆలయాల్లో కొలువై ఉన్నారు. ముందుగా మనం ఈ ఆలయాలను దర్శించుకుందాం. ఈ యొక్క ఆలయాలన్నింటినీ కూడా భారత పురావస్తు శాఖ వారు సంరక్షిస్తున్నారు. అతి పురాతనమైనటువంటి ఈ ఆలయాలు అయితే చాలా అంటే చాలా అద్భుతం. ఈ యొక్క ఆలయంలో ఉన్నటువంటి శిల్పాలు ఇవన్నీ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా చెక్కారు. నిజంగా తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా చూడాల్సినటువంటి దివ్యమైనటువంటి క్షేత్రం ఈ క్షేత్రం పుష్పగిరి. అతి ప్రాచీనమైనటువంటి ఈ ఆలయాన్ని శ్రీ ఆదిశంకరాచార్యులు వారు పునర్నిర్మించారట. ఇక్కడ స్థల పురాణం కూడా చాలా విచిత్రంగా అనిపించింది నాకు. అద్భుతమైనటువంటి ఈ యొక్క శిల్పాలని, ఈ యొక్క ఆలయ ఆవరణని చూస్తే చాలా ఆహ్లాదకరంగా ఉంది. చాలా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ముందుగా మనం శ్రీ చెన్నకేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఓం నమో నారాయణాయ. అద్భుతమైనటువంటి ఈ ఆలయంలో చూడండి, శ్రీ మహావిష్ణువు చెన్నకేశవ స్వామిగా మనకి దర్శనమిస్తున్నాడు. ఓం నమో నారాయణాయ. ఇదే ఆలయంలో మరో పక్క శ్రీ సంతాన మల్లికార్జున స్వామి వారు లింగరూపుడై భక్తుల్ని అనుగ్రహిస్తున్నారు. చూడండి, హరహర మహాదేవ శంభో శంకర. హరిహరులిద్దరూ ఒకే చోట కొలువైనటువంటి చాలా పవిత్రమైనటువంటి క్షేత్రమే మన పుష్పగిరి. తల్లి యొక్క దాస్య విముక్తి కోసం గరుత్మంతులు వారు స్వర్గారోహణ చేసి అమృత భాండాన్ని తీసుకొస్తుండగా దేవేంద్రుడికు మరియు గరుత్మంతుడికి జరిగిన యుద్ధంలో ఈ యొక్క అమృత భాండం నుంచి కొన్ని అమృత బిందువులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొలంలో పడ్డాయట. తరువాతి కాలంలో ఒక వృద్ధుడు ఆత్మహత్య చేసుకోదలిచి ఈ కొలంలో దూకాడట. ఆ దూకిన ఆయన నవయవ్వనుడై పైకొచ్చాడట. అది చూసి ఆశ్చర్యపోయి ఇంటికి వెళ్ళి తన భార్యని, తన ముసలి ఎడ్లను కూడా తీసుకొచ్చి ఆ కొలంలో ముంచాడట. వెంటనే వారు కూడా నవయవనులై పైకొచ్చారు. ఆ విషయం తెలిసిన గ్రామ ప్రజలందరూ కూడా ఆ కొలంలో స్నానం చేసి వారు కూడా యవనం పొందారట.
అమృత ప్రభావం వల్ల వాళ్ళంతా కూడా అమరులయ్యారు. ఈ యొక్క విషయాన్ని దేవతలందరూ కలిసి బ్రహ్మదేవునికి చెప్పారట. పుట్టిన ప్రతి జీవి మరణించక తప్పదు కాబట్టి బ్రహ్మదేవుల వారు ఈ సృష్టి విరుద్ధాన్ని ఆపుచేయడానికి హనుమంతుల వారిని పిలిచి ఈ యొక్క కొలను మీద ఒక గిరి అంటే ఒక కొండని ఈ యొక్క కొలనుకి అడ్డంగా పెట్టి ఎవరికీ కనిపించకుండా చేయమని ఆజ్ఞాపించారట. అప్పుడు శ్రీ హనుమంతుల వారు అతిపెద్ద ఒక గిరిని తీసుకొచ్చి ఈ కొలంలో వేసి తన పాదంతో అదిమి పెట్టారట. ఆశ్చర్యకరంగా ఈ అమృత ప్రభావం వల్ల ఆ యొక్క గిరి కూడా ఒక పుష్పంలా తేలిందట. అందుకనే ఈ యొక్క ప్రాంతాన్ని పుష్పగిరి అని పిలుస్తారు. ఆ తరువాత బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా వచ్చి తమ దివ్యమైనటువంటి పాదస్పర్శతో ఆ యొక్క కొండ మీద తమ తమ పాదముద్రలు ఉంచారు. అందువల్ల ఆ కొలను మూసుకుపోయింది. ఇప్పటికీ కూడా బ్రహ్మపాదము, విష్ణు పాదము, అలాగే పరమేశ్వర పాదాలు కూడా అక్కడ ఉన్నాయి. ఓం నమః శివాయ, హరహర మహాదేవ, ఓం నమో నారాయణాయ. ఈ యొక్క పుష్పగిరి మీద అనేక ఆలయాలు ఉన్నాయి. కొన్ని ఆలయాలు పాక్షికంగా దెబ్బతిన్నాయి కూడా. ఇక్కడే శ్రీ ఆంజనేయ స్వామి వారు మనకు దర్శనమిస్తున్నారు చూడండి. జై శ్రీరామ్. అలాగే స్వామివారిని దర్శించుకున్న తర్వాత చెన్నకేశవ స్వామి వారి యొక్క ఆలయం పక్కనే అమ్మవారు శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారు మనకి దర్శనమిస్తున్నారు చూడండి. చాలా అద్భుతమైనటువంటి ఆలయం కదా ఇది. తప్పకుండా చూడాల్సినటువంటి దివ్యక్షేత్రం. అలాగే పెన్నా నదికి ఒక పక్కగా చెన్నకేశవ స్వామి మరియు సంతాన మల్లికార్జున స్వామిని చూసాము. అలాగే అవతల పక్కన కూడా శ్రీ ఆదిశంకరాచార్యులు నిర్మించినటువంటి వైద్యనాథేశ్వర స్వామి ఆలయం, అలాగే శ్రీచక్రంతో నిర్మించినటువంటి అమ్మవారి యొక్క ఆలయం కూడా ఉన్నాయి. తప్పకుండా దర్శించాల్సినటువంటి దివ్యక్షేత్రం ఇది.